అందరికీ నమస్కారము. ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక పావు వంతు గ్లాసులో పావు వంతు బియ్యం పిండి తీసుకోవాలి. ఇంక ఇవైతే చాలా చాలా టేస్ట్ ఉంటాయి. మనం దీంట్లో ఒక 2 స్పూన్ల నువ్వులు, తగినంత సాల్టు, కొంచెం కారం పొడి వేసుకోవాలి. ఇలా చేసుకోవచ్చు. కొంచెం పచ్చిమిర్చి, అల్లము కచ్చపచ్చగా దంచేసుకోవచ్చు. అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మనము ఊరికే చపాతీ చేయలేము కాబట్టికే ఇలా చేసుకుంటే ఇంకా మనకు అర్జెంటుగా అప్పటికప్పుడు దోశ రెడీ అయిపోతుంది. టేస్ట్ ఇంకా ఇది మనం దోశ వేసామంటే స్మెల్ మంచిగా వచ్చేస్తూ ఉంటుంది. మనకు దోశ పిండి రెడీగా లేనప్పుడు దోశ వేయాలనుకుంటే ముందు రోజు నానబెట్టి రుబ్బి చేసుకోవాలి. ఇంకా అప్పటికప్పుడు దోశ తినాలనిపించినప్పుడు ఇలా వేసుకున్నామంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది రకరకాలు వేసుకోవచ్చు. ఇంక ఇది ఒక రకము. నువ్వులు మనకు రోజు డైలీ వాడాలి కాబట్టి ఒకే రకం ఊకే వాడలేం కదా. ఇలా వంటలలో వేసుకున్నామంటే నువ్వులు ఏదో ఒక రకంగా మనం వంట చేసుకునేటప్పుడు డైలీ 2-3 స్పూన్లు వాడేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఇంకా నువ్వులు వాడడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు కాబట్టి వేసే వాటిలల్లో తప్పనిసరి వేసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగాలు నువ్వుల వల్ల. ఈ దోశలు అయితే పిల్లలకు నచ్చేలాగా డిజైన్ డిజైన్ కూడా పోసియచ్చు. ఇంకా అవి మంచిగా అసలు విడిపోకుండా వాళ్ళకు బొమ్మల డిజైన్లు కూడా వేసియచ్చు. చాలా చాలా టేస్టీ దోశ రెడీ అయిపోయింది ఇన్స్టెంట్.